నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల ప్రభుత్వ భవనాల ముందు మరియు పోలీస్ స్టేషన్ ఆవరణంలో, అదేవిధంగా బస్టాండ్ సెంటర్లో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P D O Chandrasekhar, deputy tahsildar Lakshmi, C I Tirupati Reddy, S I Pushpala Ramarao, M P P Maloth Shakuntala, Z P T C Jagan, మండల అధికారులు, వివిధ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ ప్రభుత్వ బ్రిటిష్ పాలన నుంచి మనందరికీ విముక్తి వచ్చి మనం స్వతంత్రంగా మనది మనం పరిపాలించుకునే అప్పుడు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ను ఇండిపెండెన్స్ డే అని, జనవరి ట్వంటీ సిక్స్త్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వస్తే నైన్టీన్ ఫిఫ్టీలో మన డాక్టర్ గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మన భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకొని nineteen fifty January twenty sixth నుంచి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మన దేశం గణతంత్ర దేశంగా పిలువబడుతుంది కాబట్టి జనవరి ట్వంటీ సిక్స్త్ను మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం.
बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, वल्लभ भाई पटेल की, सुभाष चंद्र बोस की।
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఆర్డర్. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
తక్కువ దగ్గర జాగ్రత్త.
అదే నేను అనేది పగులుద్దా?
అటు తిరిగి కొట్టాలి, అటు కొట్టాలి. పోయాం కదా ఇక్కడ.
కింద మాట్లాడేది ఎందుకు? ఇంకా ఇప్పుడే మాట్లాడితే
వామ్మో.
బియ్యం అన్ని ఊరు బయట కోతులకు పోకుండా తీసుకోపోవాలి బయట.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
వీడియో కాదు మీకు.
Thank you sir. మాకు మా డిపార్ట్మెంట్ నుంచి ఎంపీ గారు ఆల్వేస్ sir. Thank you D P గారు. ఇప్పుడు ప్రెస్ క్లబ్ నుంచి
పగలనుకుంటుంది అట్లా.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఆర్డర్. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.